రోజు కుప్పానికి మీరు ఎలాగైతే సెట్టింగులు తీసారో అలా కాకుండా నిజంగా నీళ్లు వదిలారు, దానికి సంతోషించాలా? అంటే మీలాగా సెట్టింగులు వేయలేదు కదా, ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో అని దురుద్దేశంతో మాట్లాడుతున్నారు మీరు కానీ మీ పార్టీ కానీ. నెంబర్ టూ, అందరి మన భైరవాని తిప్ప ప్రాజెక్టు పనులు ఎందుకు డిలే చేస్తున్నారో, ఎందుకు చేయడం లేదు? ఆల్రెడీ మీరు మొన్న ఉదయమే ఒక సోదరుడు ఫోన్ చేశాడు, తలారి రంగయ్య కాదు ఆయన, రేచీకటి రంగయ్య, కళ్ళుండి చూడలేని కబోదులా మాట్లాడుతున్నాడన్న. ఎందుకంటే బ్రహ్మసముద్రం దగ్గర, బొబ్బరపల్లి దగ్గర గత నెలలో పనులు స్టార్ట్ అయ్యి చురుగ్గా జరుగుతున్నాయి. అది కనబడకుండా ఏదో ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టాలా, తన ఉనికిని చాటుకోవాలనే ఉద్దేశంతో పోయి కుందుర్పి బ్రాంచ్ కెనాల్కి వెళ్తున్నాడు అన్నారు. మరి నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే గతంలో నువ్వు మీరు ఎంపీగా ఉన్నారు కదా, ఇక్కడ మంత్రిగా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కదా, మరి ఎందుకు ఆ రోజు మీరు ల్యాండ్ అక్వైరీకి సంబంధించి కావచ్చు, భూమి సేకరణ కావచ్చు, పని కానీ ఎందుకు మొదలు పెట్టారు? ఐదు సంవత్సరాలు ఏం నిద్రపోతున్నారా మీరు? ఎందుకు చేయలేకపోయినారు? ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలోన అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి శంకుస్థాపన గాడాపురం దగ్గర చేసి జరిగినది వాస్తవం. అప్పుడు కొంతమందికి ల్యాండ్ ఎక్వైరీకి డబ్బులు ఇచ్చారు, అప్పుడు రైతులను ఒప్పించి కొంత పని జరిగిన మాట వాస్తవం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరేం పని చేశారు? గతంలో ఇక్కడ మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఉషశ్రీ చరణ్ గారు అందరి బీటీపీకి సంబంధించి నేను సపరేట్ జీవో తీసుకొచ్చాను, ఇంకా తొందరలోనే రైతులందరూ అకౌంట్లో డబ్బులు పడితే తొందరలోనే పనులు స్టార్ట్ అవుతాయి, నీళ్ళు ఇస్తామని కంబదూరు నుంచి, బెంగళూరు నుంచి వచ్చి కంబదూరు నుంచి ఒక ర్యాలీగా వచ్చారే. ఆ రోజు ఏమి మాట పడిపోయిందా ఆ రోజు మాట్లాడటానికి? ఎందుకు ఇవన్నీ చేశారు? ఆ రోజు హంగు ఆర్భటంతో చాలా తొందరలోనే పని పూర్తవుతుందన్నారే, మరి ఎందుకు చేయలేకపోయినారు? రెండు వేల ఇరవై మూడులో రైతు సదస్సు అనేసి ఒకటి రైతు దినోత్సవం సందర్భంగా ఇదే కళ్యాణదుర్గానికి మోడల్ స్కూల్ ముందర మీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వచ్చి బీటీపీ గురించి ఏం మాట్లాడారు వినండి.
సౌండ్
వినండి, రెండు వందల ఎనిమిది కోట్లు మీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో రైతు దినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గంలో బీటీపీ ప్రాజెక్టు సంబంధించిన రైతులు ల్యాండ్ అక్విజిషన్కి ఇచ్చే వచ్చాను అని చెప్పాడు. మరి ఇచ్చారా? మళ్ళీ రెండు వందల ఎనిమిది కోట్లు ఇవ్వకుండా ఈ రోజు వచ్చి గత ఏడు సంవత్సరాలుగా ఇదే కాంట్రాక్టరు ఇదే ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నావే ఎగతాళిగా, మరి నువ్వేం చేస్తున్నావు? నిద్రపోతున్నావా? నంబరు టూ, ఆయన ఏదైతే తలారి రంగయ్య గారు మాట్లాడుతున్నారో, నిజంగా మీరు నిజాయితీగా చిత్తశుద్ధి ఉండి కళ్యాణదుర్గం ప్రజల పట్ల నిజంగా అంకిత భావంతో ఉంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. గతంలో మీ ప్రభుత్వం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరం ప్రాజెక్టు లాంటి వాటిని మీరు రివర్స్ టెండరింగ్ అని టెండర్లో ఎవరైతే గుత్తేదారులు ఉన్నారో వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారు కదా. మన రోజు బీటీపీ నిజంగా మీరు పూర్తి చేయాలా, ఇక్కడ నూట పద్నాలుగు చెరువుకి నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశం మీకే కనుక ఉండింటే మరి మీరెందుకు ఆ రోజు కాంట్రాక్ట్ ఇదే ఎస్ఆర్సీ సంబంధించిన కాంట్రాక్ట్ని ఎందుకు రద్దు చేయకూడదు? ఎందుకు మీరు వేరే వాళ్ళకి సంబంధించి వేరే గుత్తేదారులను తెచ్చి మీరు ఎందుకు ఈ పని పూర్తి చేయలేకపోయారు ఐదు సంవత్సరాల కాలంలో? మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఎందుకు రైతులకు మీ ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారం రెండు వందల ఎనిమిది కోట్లు ఇవ్వలేకపోయారే? కానీ ఈ రోజు నువ్వే అంటున్నావు ఇంకా ల్యాండ్ అక్వైర్కి డబ్బులు రావాలని. మరి ఆ రోజు మీ ముఖ్యమంత్రి చెప్పారు మాట తప్పము మడమ తిప్పమంటారే, మాట అంటే మీ పార్టీ నాయకులు మీరు, మరి ఇది మాట తప్పినట్లు కాదా? ఎందుకు రైతుల అకౌంట్లోకి ఇంతగా ఇంతవరకు పూర్తి స్థాయిలో డబ్బులు పడలేదు? మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారు. దానిలో భాగంగా నిధులు సమకూర్చి విడుదల వారీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం కొంచెం ఇస్తున్నారు కాబట్టి ఆలస్యం అవుతుంది. మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ప్రాజెక్టులు స్లోగా నడుస్తున్నాయి. కానీ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇవి కంప్లీట్ చేస్తాం. ఈ విషయాన్ని మీరు గుర్తెరగాల. మాట అంటే ఏదో ఎగతాళిగా మాట్లాడతారు, గొంచుగాడు అంటారు, ఆగర్భ శ్రీమంతుడు అంటారు. అవును, ఆయన గతంలోనూ ఉన్న ఉన్నత రైతు కుటుంబంలో, పెద్ద భూస్వామి కుటుంబంలో జన్మించాడు. అయినా కానీ ఆయన అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఒక స్థాయిలో ఉన్నాడు. అయినా కానీ మీలాగా దోచుకో దాచుకో అన్న రీతిలో సురేంద్రబాబు గారు లేరు ఇక్కడ. గతంలో మీ ఐదు సంవత్సరాల కాలంలో కళ్యాణదుర్గం ప్రాంతంలో ఏం జరిగిందో నీ నోరు పడిపోయిందా? ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? గతంలో ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో ఐదు సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జరిగింది? మీ మంత్రి అప్పటి ఉషశ్రీచరణ్ ఏం అభివృద్ధి జరిగింది? ఏ రోజైనా నీ నోట్లోంచి ఒక్కసారైనా మా మంత్రి ఉషశ్రీచరణ్ ఈ ఈ అభివృద్ధి చేసిందని మాట్లాడగల చెప్పగల ధైర్యం నీకుందా? ఈ రోజు వరకు నువ్వు వచ్చి పద్నాలుగు పదహారు నెలలు అయితే ఇక్కడ సమన్వయకర్తగా వచ్చి ఏ రోజైనా మా ఉషశ్రీచరణ్ గతంలో ఈ పని చేసిందని? ఎందుకంటే మీరు మీరు అంతా కూడబలుకున్న దొంగలు కాబట్టి మీరు చేసిన తప్పులన్నీ కప్పుపుచ్చుకొని ఎవరైతే బాగా పనిచేస్తున్నారో వాళ్ళని ఏదో విధంగా తగ్గించి అభివృద్ధిని అడ్డుకోవాలనే దురుద్దేశంతో మీరు లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఇది మానుకోండి. మీరు ఎన్ని వేషాలు వేసినా కళ్యాణదుర్గం ప్రాంతంలోని ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితిలో లేరు. ఇంకొకసారి ఎప్పుడైనా మీరు కనుక ఇదే గొంచగాడు, ఇదే ఆగర్భ శ్రీమంతుడు అంటే అవును ఆగర్భ శ్రీమంతుడు కాబట్టి ఎవరైనా కష్టం అన్ని మా దగ్గరకు వస్తే, మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే తన చేతనంత సహాయం చేస్తున్నారు. గతంలో మీరు ఎప్పుడైనా చేశారా? మీరు కానీ అప్పుడు మీ మంత్రి కానీ మొన్నటికి మొన్న పోయిన సంవత్సరం వరదలు వచ్చి విజయవాడ అంతా మునిగిపోతే దాదాపు యాభై లక్షల రూపాయలు ఆయన ఇచ్చారు. అదే మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతాలు పోయి పరామర్శించకపోయి కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? మీరు కేవలం మాటలకే పరిమితమవుతారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా అమలు చేసి పేదవారు ఎవరున్నా చివరికి ఇంకొక మాట ఏమంటే ఈ సందర్భంలో చెప్పకూడదు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా కష్టాల్లో ఉన్న హాస్పిటల్లో ఉన్నామంటే మా ఎమ్మెల్యే గారు సహాయం చేసిన గొప్ప మనసున్న వ్యక్తిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకోసారి ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడకుండా చేతనైతే అభివృద్ధికి సహకరించు, చేత కాకపోతే పోయి నీ ఇంట్లో పనుకో, కానీ ఇట్లా అవన్నీ మాట్లాడొద్దనేసి ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నా రంగయ్య గారు. ఇంకొకసారి ఈ విధంగా కనుక నువ్వు కంటిన్యూగా మాట్లాడగలిగితే దాని తగ్గ సమాధానం చెప్పేదానికి మా వరకు అవసరం లేదు. మా కార్యకర్తలు గ్రామాల్లో ఉన్న సైనికులే చాలనేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.